అరే తమ్ముడు, మీ వాళ్ళకి చెప్పురా అట్లా మీ అన్నోళ్ళకి, నేను అట్లా పోవాలి, మా ఓనర్ అప్ప చికెన్కి పోయిండాడు, నేను పోవాలి, లేదంటే చికెన్ సరిగా తీసుకురాడు అయిపో, మళ్ళీ మా ఓనర్ అమ్మతో కొట్లాట వేసుకుంటాడు, పోతాను. నా మాట విన్నరు అన్న వాళ్ళు నువ్వే చెప్పుకోపో ఏదన్నా ఉంటే. ఏందిరా చెప్పకుండా అట్లా పోతారు ముగ్గురు? నేను పోవాలే వద్దా ఇప్పుడు? ముగ్గురు అట్లా పోతారు ఏందిరా? వద్దురా అన్నాం కదరా మేము, మళ్ళీ నువ్వు వస్తానంటావు ఇదా ఉంటే. నువ్వు వస్తే ఊరికనే ఉంటావేమి? మా మట్టిలకంతా పాసు పోసి పోతావు, మా ఇంటికాడ బాత్రూమ్ చేసి పోతావు. మేమేమన్నా అంటే గుర్రు మన వస్తావు, బరకడానికి వస్తావు, కొరకడానికి వస్తావు. అసలే నీ కథ అంతా తెలుసు మాకు, ఇంక నిన్నెట్లా రానిస్తాం పోయ్. ఇంతన్నా మంచితనం ఉండాలి కదప్పా, ఉండదు నీ దగ్గర లేదా మంచితనం, అందుకే రావద్దు పో. చెప్పురా నువ్వన్నా ఐషా. నేను అప్పుడే చెప్పినానన్నా, నా మాట విన్నాడు మా ఇన్న, వాళ్ళ మాటే వింటారు. చెప్పు చెప్పు నువ్వే చెప్పు. ఏడ చెప్తలేపో, ఇంక పల్లావలు చెప్పాలంటే ఏడ చెప్పేది? మా ఓనర్ అప్ప చికెన్కి పోయిండాడు, ఆయన మంచిది తీసుకురాడు, ఆ ప బందీ షాప్ దగ్గరే ఉంటాడు. అయినా ఏమన్నా చేసుకోపోరా అట్లా పో, అదా ఉంటి పో, ఇదా మాత్రం రావద్దు నువ్వు. ఉన్నీరా నువ్వు అంతే ఏంది కానీ.